మొత్తుకున్నా మొరబెట్టుకున్నా వల్లనంటే వల్లనంటాడు, బిర్ర బిగుస్తాడు. మా గుంపేవో మారుమనమంటది, నా మనసు ఒల్లనంటది. నా వయసంతా ఏరు మేసి నిన్నలాయ్ నానేమి చేతున్నా అత్తమ్మా.
అయ్యో నా పిచ్చి తల్లి, నాటు జాతిలో కూడా ఇంత నాజూకు మనసుందా?
అడవిలో ఉన్న అంతఃపురంలో ఉన్న ఆడమనసు ఒకటే కదమ్మా.
నువ్వేం బెంగపడకమ్మా, వాడొట్టి పిచ్చి సన్యాసి, నేను నచ్చ చెప్తాగా.
పిన్ని, హేమా,
ఏమిట్రా ఈ వేషం? ఏమిటా పిచ్చివాగుడు?
పిచ్చి కాదు పిన్ని, ఆ పాపాలగాడి పుణ్యమా అంటూ ఈ పూసలు కూడా వదిలింది.
అన్నయ్యడి?
అన్నయ్య నేను కొన్ని భయంకర రహస్యాలు పట్టేశాం. అవి చెప్పవలసిన వాళ్ళకి చెప్పి చేయవలసిన ఏర్పాట్లకు తను అటు వెళ్ళాడు, మనం మేతకిటొచ్చాం.
బువ్వతానా?
చెప్పా
అత్తమ్మా, ఇదే మా పొత్తు.
ఉత్త పుణ్యానికి అలా కసురుకుంటావేరా?
నీకు తెలియదు పిన్ని, ఉత్త జిడ్డు.
చాలే ఊరుకో.
ఆ అమ్మాయికి కన్ను వంకరా కాలు వంకరా?
దాని రాతే వంకర.
నీ బుద్ధి వంకర. సాగదీసేవాడు లేకపోతే సరి.
ఇలా కూర్చోరా తిక్క సన్యాసి. చూడు, ఆ పిల్ల నడత నచ్చలేదా? అందచందాలు ఆనలేదా?
సంసారపక్షంగా సరిపెట్టుకోవచ్చు అనుకో.
మరి నీ అభ్యంతరం ఏమిటి?
ఎలా చెప్పను,
నా దగ్గర సిగ్గెందుకురా చెప్పు.
ఎంత సరిపెట్టుకుందాం అనుకున్నా పిన్ని, ఆ పూసలు చూసేసరికి నా వెన్ను పూస సగం విరుగుతుంది. సరసమా ఒత్త మోటు, వరస కటిక నాటు. ఎలా చావను, ఎందులో దూకను.
పిచ్చి సన్యాసి, వాళ్ళ పుట్టకే అంతరా. వెకిలి వేషాలు వేయక ముచ్చటగా కాపురం చేసుకో, తెలిసిందా?
సింగే సింగే, అరే మా సింగారంలో నువ్వు బాగానే ఉన్నావు, నవ్వితే అందంగానే ఉన్నావు. సింగి సింగి సింగి.
అన్న అన్న, ఏది రాజముద్రికి ఏది? చూద్దాం చూద్దాం.
ఏది ఉంగరానికి వేలు అతుక్కుపోయిందో, ఉంగరంలో వేలు ఇరుక్కుపోయిందో బోధపట్టలేదు. ఎంత లాగినా రాలేదు.
మరెలా?
ప్రభు ప్రభు ప్రభు, కలగన్నారా?
కల కల
కల కాదు, మా కళ్ళారా చూసాం. పాపాలు మా మందిరంలో భూతాలు తిరుగుతున్నాయి. భూతాలే? అయితే భూత వైద్యుని పిలిపిస్తాం, మందిరానికి దిగ్బంధం చేస్తాం, తెల్లవారేసరికి పిలిపిస్తాం భూతాలు. భూతాలు కాదు, భూత వైద్యుని. భూత వైద్యుని, భూత వైద్యుని.
భయపడకండి ప్రభు, మేము ఇక్కడే ఉంటాం, విశ్రాంతి తీసుకోండి.
శాబాష్, దొరికిందిరా ముద్రిక. ఓసన నరోసన, ఒక అమాయకుణ్ణి సజీవంగా దహనం చేశారు.
ఏం వాసన?
అవునా?
అవును స్వామి, అవును.
ఆ పేరు మూడు అక్షరాలు, ముందు రాతో ప్రారంభమవుతుంది. అవునా?
రాముడు స్వామి, రాముడు.
ముగ్గులు ముగ్గులు ముగ్గులు.
చిత్తం స్వామి, చిత్తం.
పద పద పద.
దయచేయండి.
క్లౌం క్లైం
భూతాయ ప్రేతాయ పిశాచాయ అష్టదిగ్బంధనాయ
భూతాయ ప్రేతాయ పిశాచాయ రోగిని పట్రండి, రోగిని పట్రండి. ముసుగు శ్రీ ఫట్
ప్రేతశ్రీ మిర్చి కాంజనం మిర్చి కాంజనం.
భూత స్త్రీ. ఇదిగో ఇదిగో
ఓం ఔషధాయ.
ఇస్తున్నా.
ఓం తిరుగు తిరుగు చూడు. ఓం
తిరుగో తిరుగో.
కపాలశ్రీ
ఖేతశ్రీ
కపాలవంత
భం భం
పరిహింవంతయ
భం భం
ప్రేతశ్రీ భూతం కేశవంత వదిలితే నెత్తురు కక్కిస్తుంది.
భూతశ్రీ బా బా
పొమ్మను పొమ్మ పొమ్మను పొమ్మను. భూతాయ భేతాయ కేశబంధాయ ప్రేతశ్రీ భస్మశ్రీ. ఓం హ్రీం ప్రేతశ్రీ. ఆమదు ఆమదు
ఆముదశ్రీ.
అపచారం. అంగుళీకాయ సిద్ధాయ హస్తంగతాయ.
ఫ్యాట్ పాపాలు పాపాలు. ప్రభువుల వారి చిత్రం వదిలింది కానీ వారు చిత్త సమాధిలో ఉన్నారు. వారిని తాకారా భస్మం.
వద్దంటే ఎందుకు తాగుతామండి?
పాపశ్రీ వాయు విలీనం చేయవలే.
భూతశ్రీ.
గాలిలోకి పద. ప్రేతాయ అస్త్రాయ రత్నకపాలాయ.